Meena Rasi వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉండబోతుందో july నెలలో వివరించండి గురువుగారు.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో Meena Rasi వారికి సాత్విక దేవుడు షిరిడి సాయిబాబా వచ్చిండండి వారి పేరు మీద.
ఓకే.
కానీ మాత్రం Meena Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి ఉంటారండి వారి జాతక బలానికి. నవగ్రహాల్లో వారికి మాత్రం 6 గ్రహాలు మంచిగా ఉన్నాయండి, 3 గ్రహాలు బాగాలేవు. ఎల్నాటి శని ప్రభావం ఉంది కానీ అంతగా నష్టం లేదు వారి జాతక బలానికి. కానీ ఎనలేని ఆశలు కల్పించి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. ఈ రాశి వారు ఎక్కువ ఆశ పడకూడదు. అంటే ఈ july నెలనే కాదు, ఈ సంవత్సరం కూడా.
ఓకే.
పోయిన సంవత్సరం నుంచి ఎల్నాటి శని ప్రభావం మొదలైంది. పోయిన ఉగాది నుంచి ఎక్కువైంది. మొన్న ఉగాది నుంచి 2025 సంవత్సరం ఉగాది నుంచి ఎక్కువైంది ఎల్నాటి శని ప్రభావం. ఇదివరకైతే 11వ స్థానంలో నడిచేది. జీవన్మరణ సమస్యలు వస్తాయి. జీవన్మరణ అంటే మాత్రం అటు చనిపోక ఇటు బతుకుండలేక ఈ సమస్యలు వస్తాయి. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాశివారు మాత్రం కాళభైరవుని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే శివుడికి ఖచ్చితంగా పూజ చేయాలి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదండి. అన్ని గ్రహాలైనా, అన్ని దేవుళ్ళైనా, రాక్షసులైనా, దయ్యాలైనా, భూతాలైనా సకల జీవరాశులకు వరాలు ఇచ్చే దేవుడు శివుడు. అంటే ఆయన ఆజ్ఞతోనే వరాలు ఇస్తాడు. కాబట్టి ఆయనని పూజ చేయటం చాలా వరకు మంచిది. అని శివుడు కూడా శనీశ్వరుడు ఇబ్బంది పెట్టినా కూడా మాత్రం నాకు పెట్టినా పర్వాలేదు కానీ నన్ను నమ్ముకున్న వారికి మాత్రం ఇబ్బంది పెట్టకూడదు అనేది ఒక శాస్త్రంలో ఉందండి, పురాణంలో ఉంది. నాకు పెట్టినా పర్వాలేదు ఇబ్బందులు, నా భక్తుల్ని పెట్టకూడదని అలా తీసుకునేవారు. కాబట్టి మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పౌర్ణమి ఘడియల పూజ చేయటం మంచిదండి ఈ రాశివారు.
ఓకే.
పౌర్ణమి ఘడియల, ఏకాదశి ఘడియల చాలా మంచిది. రెండవది వీరి జాతకంలో ఆరోగ్య సమస్యలు తప్పవు. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. కోర్టు కేసులు, తగాదులు, చిక్కులు, కుల పంచాయతీలు, ఇంటి పంచాయతీలు తప్పవు ఈ రాశి వారికి. లాస్ట్ టైంలో గెలుస్తారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా గెలిచే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో Meena Rasi అంటే మత్స్యం, అంటే చేపట్ నదిలైనా సరే, అలాగే పిల్ల కాలువలైనా సరే, అలాగే సముద్రంలోనైనా సరే ఇదే రాశి కాబట్టి ఈదుతుంది ఈ రాశి. ఎక్కడైనా సరే రాణించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అని ఎవరో ఒకరు వలన్నా గాలమన్నా ఏయాలని చూస్తూనే ఉంటారు. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు అనుకూలత ఉంటుంది. రేవతి నక్షత్రంలో పుట్టిన వారికి, మీనా లగ్నంలో పుట్టిన వారికి, ఉత్తరభద్ర నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఉత్తరభద్ర నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి.